ఓం నమస్తే డాక్టర్ Venkata Chaganti గారు, నా పేరు అభిలాష్, నేను కర్నూలు నుంచి మాట్లాడుతున్నాను. నాకు తినే తిండి గురించి ఒక సందేహం ఉందండి. అది ఒక స్టేట్మెంట్ చూశాను రెండు మూడు వీడియోల్లో, అది మంతెన గారి వీడియోస్ అండ్ రవివర్మ గారి వీడియోస్. అదేంటంటే ఒకసారి తింటే యోగి, రెండుసార్లు తింటే భోగి, మూడుసార్లు తింటే రోగి అని వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు. అది వేదిక పరంగా లేదంటే ఆయుర్వేద పరంగా ఎంతవరకు కరెక్ట్? దాన్ని ఫాలో అవ్వచ్చా అవ్వకూడదా? ఒకవేళ ఫాలో అవ్వాలంటే ఎవరు ఫాలో అవ్వచ్చు? అంటే ఏజ్ పరంగా ఫాలో అవ్వాలా, లేదంటే వాళ్ళకున్న డిసీజెస్ పరంగా ఫాలో అవ్వాలా, లేదంటే వాళ్ళున్న జియోగ్రఫికల్ లొకేషన్ బట్టి ఫాలో అవ్వాలా, లేదంటే వాళ్ళకున్న న్యాచురల్ బాడీ టెండెన్సీని బట్టి ఫా ఫాలో అవ్వాలా? సో ఏది ఫాలో అవ్వాలి? అదే అలాగే సాలిడ్ ఫుడ్ తీసుకోవాలా, లిక్విడ్ ఫుడ్ తీసుకోవాలా, ఏది ఎన్నిసార్లు తీసుకోవాలి, ఏది తీసుకుంటే వాళ్ళు ఆరోగ్యంగా బలంగా ఉంటారు అన్న ఒక సందేహం ఉందండి. అలాగే మీరు ఒకానొక వీడియోలో వేదం చెప్పింది పుష్టిగా తిని పుష్టిగా ఉండమని. సో ఇలా ఒకసారి తిన్న వాళ్ళు పుష్టిగా ఉంటారు అన్న సం ఉంటారా లేదా అనే సందేహం నాకు వస్తుంది. దాని గురించి కాస్త వివరణ ఇవ్వగలరని ఆశిస్తున్నాను. Thank you sir.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Abhilash Kurnool నుంచి ఒక ప్రశ్న అడిగారు. ప్రశ్నలో ప్రశ్న చాలా ఉన్నాయనుకోండి, కానీ ఆయన ప్రశ్న మీరు విన్నారు కదండి. కొన్ని యూట్యూబ్లో వాటిలో పెద్దవాళ్ళు కొంతమంది చెప్తున్నారట, ఒక పూట తినేవాడు యోగి, రెండు పూటలు తినేవాడు భోగి, మూడు పూట్ల తినేవాడు రోగి, ఇక నాలుగు పూటలు తినేవాడు ఏమనాలో మాకు తెలియదు అని చెప్తున్నారు. ఇది నిజమా అబద్ధమా? వేదం ఏం చెప్తుంది? అలానే ఏ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళు ఆ ఫుడ్ తినాలా, ఏ ఫుడ్ తినాలి, అందరూ ఒకటే రకమైన ఫుడ్ తినాలా, ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు. సో అభిలాష్ గారు, భోగి, యోగి, రోగి ఇవన్నీ బాగున్నాయి, వినడానికి చాలా బాగుంది. ఏమంటారు దాన్ని, వరుస పెట్టి గీ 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 వచ్చినాయి కాబట్టి సరిపోయింది కాబట్టి ఇది కరెక్టు అని అనుకోవడం కూడా తప్పే. మేబీ మూడు కరెక్ట్ అయి ఉండొచ్చు, డెఫినెట్ స్టోరీ. బట్ అలా మనకి అలా వచ్చింది కాబట్టి అది కరెక్టు అనుకోవడం సబబు కాదు. ఒకటి. సరే, మరి అయితే మూడు పూట్ల తినడం రోగి కాదా, రోగి లక్షణం కాదా? ఆకలి అన్నది ఒక రోగం అన్న విషయం గుర్తుపెట్టుకోండి. మొట్టమొదట ఆకలి అన్నది రోగం. ఆ రోగం కుదర్చటానికే మనం ఔషధం ఇస్తాం. ఆ ఔషధమే అన్నం. అన్నాన్ని ఔషధం అని కూడా అంటారు. కాబట్టి ఆకలి ఉన్నప్పుడు తినటం అన్నది పర్ఫెక్ట్.
ఇంకా మీకు సమస్యలు లేవు. అది రోగ భోగ యోగ పక్కన పడద్దు. మనిషి అన్నవాడు, జీవిస్తున్నవాడు ఆరోగ్యంగా ఉండటానికి, పుష్టిగా ఉండటానికి ఆకలి వేసినప్పుడు తినాలి. ఇది లక్షణం. ఆకలి అంటే కడుపుకు ఆకలి వేయాలి, నాలికకి కాదు. నాలుకకి ఆకలి వేసి తినటం అంటే అది రుచి కోరుకొని తినటం తప్పు. కేవలం పొట్టలో ఆకలి వేసి ఆ ఆకలికి తట్టుకోలేనప్పుడు తినటం అన్నది ఔషధం. ఔషధం రుచిగా ఉంచు ఉంచుకునే ప్రయత్నం మనం చేస్తాం. సో ఇది లక్షణం అయి ఉంటే కనుక మీకు ఆరోగ్యం ఉంటుంది అనేది ఆయుర్వేద శాస్త్రం చెప్తుంది. అలానే మహర్షులు, ఋషులు కూడా అదే చెప్పారు. మీకు ఋషులు మరి యోగులు కదండి, ఒక పూట తినేవాళ్ళ అన్న ప్రశ్న వస్తుంది. దానికి ఒక చిన్న కథ చెప్తాను, జాగ్రత్తగా వినండి. మహాభారతంలో పాండవులు వనవాసం చేసేటప్పుడు దూర్వాసు మహాముని ఈ దుర్యోధన దగ్గరకు వస్తాడు. ఎందుకంటే నువ్వు అన్యాయం చేసి వాళ్ళని వెడలు కొట్టావని చెప్పడానికి వస్తాడు. వస్తే దుర్యోధనుడు ఆయనకి సేవలు చేసి, ఆయనకి సపర్యలు చేసి ఆయన మెప్పు పొంది ఏ వరం కావాలి అంటే, మీరు మమ్మల్ని వచ్చి టెస్ట్ చేశారు కదా, అలానే పాండవులను కూడా టెస్ట్ చేయండి అంటే ఆయన వెళ్తాడు. మిట్ట మధ్యాహ్నం పూట భోజనాలన్నీ అయిపోయినాయి వీళ్ళవి. ఎవరివి? పాండవులవి. పాండవుల దగ్గర అక్షయ పాత్ర ఉంది, దాంతో వచ్చిన వాళ్ళకందరూ భోజనం పెట్టేస్తారు, అయిపోతుంది. ఒకసారి గిన్నె కడిగేసిన తర్వాత మళ్ళీ దానిలో ఇంకా భోజనం రాదు. అలాంటి సమయం చూసుకొని దూర్వాస మహాముని వెళ్ళి మాకు భోజనాలు కావాలి అంటే ధర్మరాజు, మీరు నదికి వెళ్ళి స్నానం అది చేసి రండి, నేను ఏర్పాట్లు చేయిస్తాను అని చెప్తాడు. సరే చూద్దాం కదా అని వెళ్తాడు ఆయన. తర్వాత ఏదో కృష్ణుడు వచ్చాడు, లాస్ట్కి ఒక మెతుకు మిగిలింది నేను తిన్నాను, ఆయన కడుపు నిండిపోయింది, ఇవన్నీ చెప్పుకొచ్చారు. ఇక్కడ ఎందుకు చెప్తున్నా అంటే మిట్ట మధ్యాహ్నం వచ్చాడు భోజనానికి. అరే అయితే మిట్ట మధ్యాహ్నం ఒక పూటే తింటాడేమో ఆయన ఆయన శిష్యులు. దానికి ఇంకో ఇంకో కథ చెప్తాను. ఓసారి వ్యాస మహాముని కాశీకి వెళ్తాడు. కాశీలో శిష్య పరమాణులతో ఉంటాడు. ఆయన అక్కడ రోజంతా శిష్యులకి అన్నీ చెప్పి కొంతమంది శిష్యుల్ని వెళ్ళి మీరు అడిగి భిక్షాటన చేసిరండి అంట. వాళ్ళు కూడా భిక్షాటన చేసుకుని తీసుకొస్తారు. తీసుకొచ్చిన దాంతో వాళ్ళు తింటారు. ఒకరోజు సాయంకాలం దాకా వాళ్ళు భిక్షాటన చేసిన భిక్ష దొరకదు. సో ఇది అర్థమయ్యేది ఏంటంటే చీకటి పడిన తర్వాత ఇక భిక్షాటన చేయకూడదు. సో ఆ లోపలే చేయాలి. ఎందుకంటే భోజనం అన్నది సూర్యోదయం తర్వాత సూర్యాస్తమయానికి ముందర తినవలసింది అని ఆయుర్వేదం లెక్క. సో అప్పట్లో అలా తినేవాడు. సో ఇది సాయంకాలం పూట తింటారు అనడానికి ఇంకొక నిదర్శనం. ఇది కాకుండా ఉదయమే పాలు తాగాలి మంచిది.
ఉదయం పాలు తాగడం అది పౌష్టిక ఆహారం, అది అది ఆహారమే, అది పాలు అన్నది. ఇది మహర్షి దయానంద సరస్వతి క్షత్రియులకి రికమెండ్ చేశాడు, బ్రాహ్మణులకి రికమెండ్ చేశాడు, వైశ్యులకి రికమెండ్ చేశాడు, శూద్రులకి రికమెండ్ చేశాడు. ఉదయం కాలం ఇలా పాలు తాగాలి అని. సో ఇది ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ప్రొఫెషన్ అందరూ తీసుకోవాలి. తర్వాత ఆయన చెప్పింది ఏంటంటే ఆహారం ఏం తీసుకోవాలి అన్నది ధాన్ ధాన్యము ప్లస్ కూరగాయలు, పండ్లు ఇలాంటివి తీసుకోవాలని చెప్పి స్పష్టంగా రాశాడు. ఆయన ఇంకొక విషయం చెప్పింది ఏంటంటే ఆహారము రెండు రకాలైనవి సంపాదించు. ఒకటి ఏంటంటే ధర్మబద్ధంగా సంపాదించబడిన ఆహారం, రెండోది అహింస. ఈ రెండు ఉండాలి. అంటే మీరు ధర్మబద్ధంగా సంపాదించిన ధనంతోనే ఆహారం సంపాదించాలి, అలానే అహింసాయుతమై ఉండాలి. సో ఈ రెండు ఉంటేనే అది ఆహారము. సో మనకి ఇప్పుడు ఈ ఈ యొక్క లెక్చర్లో మనకి అర్థమైంది ఏంటంటే అన్నం అన్నది ఔషధం. దేనికి? ఆకలి అనే రోగాన్ని. సో ఆకలి అనేది రోగం మనిషికి వచ్చేది. సో ఆ రోగానికి ఔషధం అన్నము. కాబట్టి ఆకలి వేసినప్పుడు తినటం, అది ఒకసారా రెండు సార్ల మూడు సార్ల తర్వాత సంగతి. ఆకలి వేసిన. సో ఈ ఆకలిని మూడు సార్లు తినేవాడు వీళ్ళ లెక్క ప్రకారం రోగి. అంటే ఎక్కువ సార్లు తిన్నాడు కదా, there four పొట్టకు ఎక్కువ పని అవుతుంది. సో పొట్టకు ఎక్కువ పని అవుతున్న కొద్దీ మీకు అది ఇంకొక రోగం కింద మారుతుంది. ఎందుకంటే కడుపు ఎక్కువ పని చేయడం మూలంగా దాని మీద ఎక్కువ స్ట్రెస్ పడి ఆటోమేటిక్గా దాని పనితనం తగ్గుతుంది. ఇది వాళ్ళు చెప్పే లెక్క మనం అనుకోవాలి. అయితే దాన్ని కంట్రోల్ చేసుకుంటూ రెండు సార్లు తినడానికి ప్రయత్నం చేయడం ద్వారా సుష్టుగా పుష్టిగా తినడం మూలంగా భోగాలు అనుభవించడానికి ఎక్కువ కాలం అనుభవించడానికి ఛాన్స్. సో భోగి అన్నారు. దాన్ని ఒక పూటకు తీసుకొచ్చి తినటం మూలంగా యోగి, అంటే యోగి అవసరం అంతకంటే ఉండకూడదు అని చెప్పటం. యోగి అవసరం ఒక పూట కంటే తినడం ఉండకూడదు, ఎందుకంటే రెండు పూటలు తినంటే వాడు మళ్ళీ వాడి భోగాలకి అలవాటు అయిపోతాడు అని చెప్పటం. మూడు పూటలు తింటే కనుక వాడు మామూలు మనిషి అయిపోతాడు. ఇది లెక్క. సో ఈ లెక్కల్ని తీసుకొని మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎన్ని పూటలు తింటున్నాం అన్నది ఇంపార్టెంట్. ఆకలి వేస్తే తినాలి. లేదు నేను ఎక్కువ కాలం జీవించాలి అనుకుంటే మటుకు మనము ఆటోమేటిక్గా రెండు సార్లు తగ్గించుకోవటం మంచిది. కానీ నా లెక్క ప్రకారం మూడు సార్లు తిన్నా కానీ ఎక్కువ కాలం జీవించవచ్చు. ఇందాక నేను చెప్పాను కదండి, ఉదయం పూట పాలు లాంటివి తీసుకొని మధ్యాహ్నం పూట భోజనం చేసి సాయంకాలం భోజనం చేసి ఉండవచ్చు. కానీ మధ్య మధ్యలో మళ్ళీ ఏది పడితే అది మంచింగ్ చేయకుండా ఉండగలిగితే అప్పుడు అది మీకు సస్టైన్ అవుతుంది. లేదండి పొద్దున పాలు తాకండి, రెండే పూట భోజనం చేయండి, అయినా సరే ఆయుర్వేదం ఏం చెప్తుందంటే రాత్రి పడుకునే ముందు పాలు తాగండి, అది మూడోసారి అయిపోతుంది. సో అందుకని లేదండి రాత్రిపూట పాలు ఎట్లనో తాగమన్నారు కాబట్టి తాగుతాను, అలానే ఉదయం ఒకసారి భోజనం చేస్తాను సరిపోతుంది అంటే అది యోగి లక్షణం. కాబట్టి ఇవన్నీ వదిలిపెట్టి మీకు ఆకలి వేస్తోందా, కడుపుకు ఆకలి వేస్తోందా, నాలుకకు ఆకలి వేస్తోందా, ఇది చూడండి, తేడా తెలుసుకోండి. మీకు మీరు నిజాయితీగా మీరు ప్రశ్నించుకోవాలి. మీకు ఎదురుగుండా తీసుకొచ్చి జిలేబీలు సమోసాలు పెట్టారు, వెంటనే మీకు నాలిక లాగుతుంది తినాలని, కంట్రోల్ చేసుకొని నేను లంచ్ టైంలో తింటాను వీటిని అనుకుని లంచ్ లాగా తినండి, అప్పుడు మీకేం కాదు. ఎందుకంటే మీకు అప్పుడు ఆకలి పుడుతుంది కదా, ఆకలి పుట్టాలి. ఈ ఆకలి కూడా రెండు రకాలు ఉందండి. అదేంటంటే బయలాజికల్ ఆకలి, న్యాచురల్గా వేసేది. అది కాకుండా కాలం కొద్దీ ఆకలి అంటే ఏంటి, మీకు అలవాటు అయిపోయింది, పొద్దున్న మధ్యాహ్నం సాయంకాలం రాత్రి ఇట్లా ఐదారు పూటలు తింటే మీకు అలవాటు అయిపోయింది అనుకుందాం కాసేపు. అప్పుడు మీకు టంచన్గా ఐదు పూటలు ఆకలేసేస్తుంది, ఎందుకంటే కడుపుకు అలవాటు అయిపోయింది. ఇప్పుడు పదింటికి మీరు రోజు పొద్దున్న ఏడింటికి కాఫీయో ఛాయో లేకపోతే పాలో ఏదో తాగారు అనుకుందాం, పదింటికి ఏదైనా టిఫిన్ బ్రేక్ఫాస్ట్ అంటే చేశారనుకుందాం, ఒంటి గంటకు భోజనం చేశారనుకుందాం, నాలుగింటికి స్నాక్స్ చేశారనుకుందాం, మళ్ళీ ఏడింటికి ఎనిమిదింటికి మళ్ళీ భోజనం చేశారనుకుందాం. ఇది ఇది ఒక ఒక నంబర్ చెప్తున్నాను ఊరికే. ఈ అలవాటు చేసుకుని ఒక నాలుగైదు సంవత్సరాలు గడిపారనుకోండి, ఇక మీకు అది అంతే. మీ పొట్ట దానికి వెంటనే మీకు పొద్దున్న ఏడింటికి కాఫీ తాగి లేదు పన్నెండింటికి భోజనం చేస్తా అనుకుంటే కుదరదు, పదింటికి ఆకలి వేయడం మొదలు పెడుతుంది. అది మీకు సమయానుకూలంగా వచ్చేసే ఆకలి. అది ఏంటంటే మీరు అనుకోకుండా మీరు దాని బాడీని అట్లా అలవాటు చేశారు. మీరు ట్రై చేసి చూడండి, పొద్దున్నే నాలుగున్నరకి అలారం పెట్టుకొని రా లేచి లేచి నిద్ర లేచి అలవాటు చేసుకోండి. చేసుకొని ఒక ఆరు నెలలు అయిన తర్వాత మీరు అలారం మోగకపోయినా నాలుగున్నరకి మీరు బయాలజికల్ క్లాక్ క్లిక్ అవుతుంది అనమాట, ఇక టిక్ అవుతుంది అనమాట, లే టైం అయింది అని. సో ఇది జరుగుతుంది అనమాట. సో అలానే ఆహారం కూడాను ఏ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళైనా, నేను అందుకే క్షత్రియ వైశ్య బ్రాహ్మణ శూద్రులందరికీ ఒకటే భోజనం, తేడాలు ఉండవు, అందరూ ఒకటే భోజనం, శాకాహార భోజనం, అది అహింసాయుతమైన భోజనము అండ్ ధర్మబద్ధంగా సంపాదించింది, అధర్మబద్ధంగా సంపాదించింది అంటే దొంగతనం చేసో లేకపోతే మీరు అన్యాయంగా సంపాదించిన డబ్బులతోనో తినకూడదు, అది పాపము. ఇది చెప్పేదన్నమాట. సరే, ఇది బాగానే ఉంది. సో ఇది కాకుండా ఇప్పుడు ఈ భోజనంలో ఇంకొకటి ఉంది మనం తెలుసుకోవాల్సింది, అది ఎంగిలి తినకపోవటం. ఎంగిలి ఎట్టి పరిస్థితుల్లో తినకూడదండి. మీరు ఒకవేళ మీరు భోజనం చేస్తున్నారు అనుకోండి, మీ ప్లేట్లో కావాల్సిన వస్తువులు వడ్డించుకున్నారు అనుకోండి, దాంతో మీరు సరిపెట్టుకోవాలి. లేదు మీకు కావాల్సిన భోజనాన్ని సెపరేట్గా తీసి పెట్టుకుని అంతలో తినాలి. దాన్ని మళ్ళీ వేరే భోజనంతో కలపకూడదు, అలానే వేరే భోజనం తీసుకోకూడదు. ఎవరి ప్లేట్లోంచో తీసుకొని మీరు తినకూడదు. ఇలాంటి ఎంగిలి మంగళాల పద్ధతులు చేయకూడదు అన్నమాట, తప్పు అవుతుంది. ఇలాంటివన్నీ పాపం కింద లెక్క, ఎందుకంటే అది శరీర తత్వం అలానే ఉంటుంది. సో ఇవన్నీ గమనించాలి. ఇంకోటి ఏంటంటే బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులకి నాలుగు వాళ్ళకి ఒకటి చెప్పారు ఇంపార్టెంట్గా, మలమూత్రాలతో కూడినటువంటి చోట పంట పండితే ఆ పంట తినద్దు అని చెప్పారు. ఇది చాలా డిఫికల్ట్ అండి. అది ఎలా ఎవరు ఎక్కడ పండిస్తున్నారో మనకి ఈ రోజులో తెలియదు చెప్తారు. రెండోది, మాంస మాంసం తినే వాళ్ళ యొక్క శరీరంతో ముట్టుకున్న భోజనము, చేసిన భోజనము మనం తినకూడదు. ఇది ఇంకొక లక్షణం. అలానే ఉత్తమ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళు వేరే వంట వాళ్ళని పెట్టుకొని వంట చేయించుకోవాలి. ఆ వంట వాళ్ళు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారం తినేవాళ్ళు కాదు. వాళ్ళు శుభ్రతగా కలిగి ఉండాలి. భోజనం వండేటప్పుడు మూతికి గుడ్డ అడ్డం పెట్టుకొని వండాలి. ఇవన్నీ లక్షణాలు అన్నమాట. ఎందుకంటే వాళ్ళు మాట్లాడతారా, ఎంగిలి అట్లా పడకుండా చేసుకోవాలి ఆ వండినంతసేపు. సో ఇది ఇంతే కాకుండా వాళ్ళు యజమానులకు వడ్డించి తర్వాత వాళ్ళు తినాలి. సో వాళ్ళు వారానికి ఎనిమిది రోజులకు ఒకసారి గోళ్ళు కత్తిరించుకుంటూ ఉండాలి. అలానే కేశములు కట్టించుకు కత్తిరించుకుంటూ ఉండాలి, నీట్గా ఉండాలి. అలా భోజనం వండే వాళ్ళ లక్షణాలు కొన్ని ఉంటాయి. సో ఇవన్నీ తెలుసుకొని మనము ఆహారాన్ని సేవించాలి. ఇది most difficult task in the world. ప్రతి టాస్క్ ఈజీ, కానీ ఇది మటుకు వెరీ వెరీ డిఫికల్ట్. ఎక్కడెక్కడో పంటలు పండుతాయి, ఎవరెవరో ముట్టుకుంటారు, ఎవరెవరో పండిస్తారు. ఇప్పుడు అది తీసుకొచ్చిన దాన్ని మనం ఏం చేయాలంటే శుభ్రం శుభ్రం చేసి నీటితో కడిగి దాన్ని పచనం చేసి వండి తినాలి. వేడి చేసినప్పుడు ఆ బ్యాక్టీరియాస్ అవన్నీ చనిపోతాయి కాబట్టి అవి తినాలి. కానీ అది తినేటప్పుడు మళ్ళీ ఎంగిలి మంగళం చేయాలి. అలానే ఆయన కొన్ని ప్రశ్నలు అడిగారు మనకి. ఆ ప్రశ్న ఏంటంటే ఏజ్ ప్రకారం ఫుడ్ తినాలా?
అంటే అవునండి, న్యాచురల్గా ఏజ్ ప్రకారమే తినాలి కదండి. ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటారు, పుట్టి పుట్టిన పసిపిల్లలకి మనము పాలు పడుతూ ఉంటాము, ఎన్నోసార్లు పాలు పట్టాల్సి వస్తుంది. సో అది ప్లస్ వాళ్ళకి వేరే సాలిడ్ ఫుడ్ పెట్టలేము. తర్వాత అన్నప్రాసన అయిన తర్వాత ఆరు నెలలు ఏడు నెలలు అయిన తర్వాత అన్నప్రాసన చేస్తారు. చేసినప్పుడు అన్నప్రాసన కొద్ది కొద్దిగా పళ్ళు వస్తుంటాయి కాబట్టి ఆ టైంలో కొద్దిగా ఏదైనా పెడతారు సాలిడ్స్, అది కూడా జావలాగా చేసి పెడుతూ ఉంటారు. సో మెత్తగా పిసికేసి ఊరికే ఈజీగా అరిగేటట్టుగా పెడతారు అనమాట. సో ఇలా పెట్టిన తర్వాత అలా మీకు పెరుగుతున్న కొద్దీ బాగా పళ్ళు వచ్చిన తర్వాత కొరికి తినడం అలవాటు అయిన తర్వాత సాలిడ్స్, మంచి మంచి సాలిడ్స్ అవి పెడుతూ ఉండాలి. అలానే ఏజ్ పెరుగుతూ పెద్దవాళ్ళు అయిపోతున్న కొద్దీ వాళ్ళకి పంటిలో పటుత్వం తగ్గుతున్నప్పుడు అప్పుడు మళ్ళీ జ్యూసెస్ అవి ఇవ్వటం ఎక్కువగా చేస్తూ ఉంటాం. పళ్ళు అవి మెత్తగా ఉండే పళ్ళు తినడానికి అనుకూలించి అరగడానికి అనుకూలించేవి ఇస్తూ ఉంటారు అన్నమాట. ఇది ఎస్, ఏజ్ ప్రకారము ఫుడ్ తీసుకోవాలి ఫర్ ష్యూర్. అది తర్వాత మీరు ఇంకో ప్రశ్న అడిగారంటే అకార్డింగ్ టు డిసీజ్, మీకు ఏమన్నా డిసీజ్ ఉంటే దాని ప్రకారం మీరు తినాలా తినకూడదా, ఈ ప్రశ్న అడిగారు మీరు. అవునండి, ఇప్పుడు భోజనం ఇందాక నేను రెండు రకాలు చెప్పాను కదా, ఒకటి రెండు రకాలుగా అంటే ధర్మబద్ధంగాను ప్లస్ అహింసాయుతంగాను సంపాదించిందే తినాలి అని. అలానే రెండో పద్ధతి ఏంటంటే ఇప్పుడు మనకి వైద్య పద్ధతి అంటే వైద్య శాస్త్రం చెప్పినట్టు తినాలి. ఒక మాట రోగి అయినప్పుడు వైద్య శాస్త్రం ఏం చెప్తుంటే ఒక మాట కొన్ని కొన్ని వస్తువుల్ని తినకూడదని చెప్తుంది. సో అది తినకుండా పథ్యము అంటారు అనమాట. సో అది తినకుండా ఉంటూ మిగతా మిగతావి తినాలి అని చెప్తారు. లేకపోతే ఒక పదార్థం తినేటప్పుడు ఈ మందు వాడేటప్పుడు ఇవి తినకండి అని చెప్తారు. సో ఇది వైద్య శాస్త్రం ఏం చెప్తుందో అది చేయాలండి. అది ప్రత్యేకించి రోగాలు వచ్చినప్పుడు వైద్యుడు ఏం చెప్తాడో దాని ప్రకారం తినాలి. ఎస్, అది కంపల్సరీ అండి. సో ఆ టైంలో మరి ఈ వైద్యుడి యొక్క సలహాలు మనం పాటించి తీరాలి, ఎందుకంటే వారికి ఆ జ్ఞానం ఎక్కువ ఉంటుంది కాబట్టి. తర్వాత మీరు ఇంకో ఏమడిగారంటే food based on geographical location. Geographic location అంటే మీరు ఇప్పుడు అనేది ఇప్పుడు రష్యా ప్రాంతం ఉందనుకోండి, బాగా చల్ల ప్రదేశం ఉంది. అలానే యూరోప్ ఉంది, అమెరికా ఉంది, ఇండియా ఉంది, ఆస్ట్రేలియా ఉంది. ఈ జియోగ్రఫికల్ లొకేషన్ ప్రకారం అది కంపల్సరీ అండి. ఏ లొకేషన్లో ఏ పంటలు పండుతాయో ఆ పంటలు తినటము శ్రేయస్కరము. లేకపోతే అక్కడ అవి పండవు కదా. పండని వాటిని ఒక్కొక్క మాట కొద్ది కొద్దిగా తిన్నా నష్టం లేదు, కానీ ఎక్కువగా తినడం మూలంగా అది ప్రమాదం అవుతుందన్నమాట. సో మీ దగ్గర ఏ పంట పండుతుందో, మీరు ఎక్కువ కాలం ఎక్కడ ఉంటారో ఆ పంటల్ని తినడం ఆ ప్రాంతానికి శ్రేయస్కరము ఫర్ ష్యూర్ అండి. అలా అని చెప్పి మాంసాహారం తినకూడదు. సో అలానే మత్తు పదార్థాలను తీసుకోకూడదు, సేవించకూడదు, ఇలాంటివి చేయకూడదు అనమాట. సో మత్తు పదార్థాలు అంటే వర్జితం అనమాట, అవన్నీ తీసేయాలి. తీసేసి మనము ఇందాక చెప్పినట్టు అహింసాయుతంగా ధర్మబద్ధంగా సంపాదించడం మాత్రమే తినాలి. తర్వాత ఇంకో ప్రశ్న అడిగారు మీరు, food based on Body needs. Yeah, అదే మరి వైద్య వైద్య శాస్త్రపరంగా అంటే అదే కదా మరి. సో దాని ప్రకారమే మీరు తీసుకోవాలి. ఎస్, బాడీ కనుక పడంది తీసుకోకూడదు. మీ శరీరానికి ఏది అనుకూలమో అది తీసుకోవాలి. కొంతమందికి పెరుగు పడదు, అలాంటప్పుడు వాళ్ళు పెరుగు టచ్ చేయకూడదు. ఎస్, అలానే కొంతమందికి పల్లీలు అంటే వేరుశెనగ, అవి ఎలర్జీ. అమెరికాలో చాలామందికి ఉంది వేరుశెనగ ఎలర్జీ. సో అది తెలియకుండా ఎక్కడ కలిసింది అనుకోండి ఫుడ్లో, వాళ్ళు ఆ ఫుడ్ తిన్నప్పుడు ఆ వేరుశెనగ లోపలికి వెళ్తే కనుక చాలా ప్రమాదం. సో అందుకని వాళ్ళకి ఎలర్జీ వచ్చి మొత్తం ఫేస్ అంతా వాచిపోవడము, లేకపోతే బాడీలో మొత్తం దద్దులు వచ్చేయటము అని జరుగుతాయి అన్నమాట. సో కొంతమందికి అది పడదు. సో శరీరం ఎలా కావాలంటుందో అలానే తినాలి తప్పితే శరీరానికి పడని వస్తువుల్ని తినకూడదు డెఫినెట్గా. తర్వాత solid or liquid food good అని అడుగుతున్నారు. మీరు ఏ ఫుడ్ అయినా సరే మంచిదేనండి, కానీ సాలిడ్లో ఎక్కువగా ఎనర్జీ ఉంటుంది. అందుకని అంటే తక్కువ తిన్నా ఎక్కువ ఎనర్జీ ఇస్తుంది, అదే లిక్విడ్ ఎక్కువ తాగినా తక్కువ ఎనర్జీ ఇస్తుంది. సో అంటే ఏంటంటే ఇస్తుంది ఎనర్జీ, కానీ సాలిడ్ ఇచ్చినంతగా ఉండదు. ఎందుకంటే సాలిడ్ ప్యాక్డ్ కదా, డెన్స్డ్ కదా. సో there four అది ఎక్కువ ఎనర్జీ ఉంటుంది దానిలో స్టోరేజ్. సో మనకి సాలిడ్ లిక్విడ్ ప్రపోర్షనేట్గా తీసుకోవాలి. ఎస్, వాయుభక్షణ కూడా చేయాలి, అదే ప్రాణాయామం. ప్రాణాయామం చేయడం మూలంగా లాభాలు అనేకం ఉన్నాయన్నమాట. సో ప్రాణాయామంతో అది ఇంకో రకమైన భక్షణ జరుగుతుంది. సో ఇలా మీరు ఏమేం కావాలో, ఏ ఏ టైంలో ఎలా ఎలా తినాలో తినాలి. ఇప్పుడు మామిడి పళ్ళు మనకి ఎండాకాలంలో వస్తాయి. పంట పండేది ఎండాకాలం, కానీ పంట చేతికి రావాలంటే అది మగ్గి దానంతట అదే చెట్టు నుంచి రాలిపోవడంతో అవి తీసుకోవాలి, అది బెటర్గా ఉంటుంది. సో పడిపోయిన టైం దగ్గర నుంచి మీరు తినచ్చు అని అర్థం. సో ఆ పండు తినచ్చు. ఇంకో పండు ఇంకొంతకాలం ఉందనుకోండి, అది ఉండనివ్వాలి, మగ్గిన తర్వాత తినాలి. లేకపోతే కింద పడిన తర్వాత ఒకవేళ పచ్చివి తీసినా మగ్గ పెట్టాలి. మగ్గ పెట్టడం అంటే ఇది కెమికల్స్తో కాదు, గడ్డిలో పెట్టి మగ్గ పెడతారు, ఎండు గడ్డిలో పెట్టి మగ్గ పెడతారు అనమాట. సో అలాంటివి చేయటం వలన న్యాచురల్ ప్రాసెస్లో మగ్గుతాయి, అలా మగ్గి తినాలి. సో అంతేకాని దాన్ని మామిడి చట్నీ ఇంకాస్త కాలం చలికాలంలో కూడా లైట్లు అవి పెట్టి దాని చేత పండించేయటం అలాంటివి చేయకూడదు. అప్పుడు దానిలో ఉన్న మనకి అది ఇచ్చే న్యాచురల్ రిసోర్స్ పోతుంది అన్నమాట. సో అది బాగానే ఉంటుంది, ఎక్కువ పంట వస్తుందని చాలామంది తినచ్చు కదా అంటారు. ఇది దాని దురాశ అంటారు. ఏ చెట్టు ఎంత ఇస్తుందో అంత మాత్రం పాళ్ళే మనం తినాలి, అధికంగా తినకూడదు. చాలామంది అధికంగా ఫుడ్ ఉంటే వ్యర్థపరుస్తున్నారు చాలా చోట్ల నేను చూశాను నేను. ఇప్పుడు మీరు భోజనం కొనుక్కోవాలనుకోండి, షాప్కి వెళ్ళినప్పుడు వాడు పచ్చడి తీసుకుంటే రెండు డాలర్లు, రెండు లేకపోతే మూడు డాలర్లు, లేకపోతే ఏదో ఒకటి ఇడ్లీకి ఒక డాలరు అని చెప్పి ఛార్జ్ చేస్తే మనం కావాల్సినంతే తీసుకుంటాం.
అదే మీరు ఒక డాలర్ పే చేయండి, ఇష్టమైనట్టు తినండి అన్నాం అనుకోండి, అక్కడ పెట్టేసాం మీరు తీసుకోండి అనుకోండి, ఇష్టమైనట్టు పెట్టేసుకుంటారు ప్లేట్లో, తినలేక ఇబ్బంది పడుతూ దాన్ని తీసుకెళ్ళి పారేస్తారు. అలా భోజనాన్ని పారేయకూడదు. అదే చెప్తున్నారు, వాల్యూ ఉండదు అన్నమాట, తెలియదు. సో అందుకని వాల్యూ తెలుసుకొని మనం తినవాలి, ఇది మోస్ట్ ఇంపార్టెంట్. సో మీ ప్రశ్న అన్నిటికీ నేను జవాబు ఇచ్చాను అనుకుంటాను. ఇది సో ఇదండి మీ ప్రశ్నకి జవాబు. ఇంకేమైనా ఉంటే మళ్ళీ పంపించండి, జవాబు చెప్తాను, ప్రయత్నం చేస్తాను. ఉంటానండి. ఓం.